తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Vallabhaneni Vamsi ఎక్కడా? లోకేష్ పై వ్యక్తిగత హనన, ఆయన తల్లిపై కూడా. చంద్రబాబు రోదనకు ప్రధాన కారకుడు వల్లభనేని వంశీ. రెడ్ బుక్ లో టాప్ ఫైవ్ లో వంశీ కూడా. వైసీపీ ఫైర్ బ్రాండ్లు కనిపించటం లేదు. తోక ముడిచిన వైసీపీ సింహాలు, పులులు ముందు వెనక చూసుకోకుండా నోటికొచ్చినట్లు వాగిన లీడర్లు ఇప్పుడు పూర్తిగా సైలెంట్ అయిపోయారు. తమను ఏం చేస్తారో, ఏ కేసులో ఇరుక్కోవాలో అని కిక్కురు మనకుండా ఉంటున్నారు ఫైర్ బ్రాండ్లు. టీడీపీ నాయకుల ఆగ్రహ జ్వాల నుండి తప్పించుకోగలరా? గడిచిన ఐదేళ్లలో వైసీపీ నోరు వేసుకొని పడిపోయే వాళ్ళకి కొమ్ము కాస్తూ వచ్చింది. ప్రత్యర్థులను ఎంతలా తిడితే వారికి అంత త్వరగా పదవులు ఇవ్వటం, మంత్రివర్గంలో చోటు కల్పించటం వంటివి చేసింది. దీంతో ఆ పార్టీ నాయకులు కూడా వాటిని చూసుకొని రెచ్చిపోయారు. ప్రత్యర్థులను అవసరం ఉన్నా లేకున్నా, మంచి చెడు అన్న తేడా లేకుండా ఇష్టం వచ్చినట్లు పిచ్చివాగుడు వాగుతూ టీడీపీ కార్యకర్తల ఆగ్రహానికి కారణమయ్యారు. అధికారం ఉందన్న ఒకే ఒక్క సాకుతో నోట్లోంచి ఎలాంటి మాటలు వస్తున్నాయి, తమ స్థాయి ఏంటి అన్నది కూడా మర్చిపోయి వ్యక్తిగత హననం చేయటం, ఇంట్లోని ఆడవారి గురించి మాట్లాడటం, తమ నాయకుడి మెప్పు పొందటానికి ఒకటి కాదు రెండు కాదు ఎన్నో చేశారు, మరెన్నో మాటలన్నారు. ఇప్పుడు అన్నింటికీ మూల్యం చెల్లించుకోబోతున్నారు. వైసీపీ నాయకులలో నోరు ఎక్కువగా వాడింది అంటే టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉండే పేర్లు కొడాలి నాని, వల్లభనేని వంశీ. వీరిద్దరూ చంద్రబాబు, లోకేష్ పై వ్యక్తిగత విమర్శలు చేసినంతగా బహుశా ఎవరూ చేసుండలేదేమో. వీరిద్దరూ లోకేష్ ని అతి నీచంగా లోకేష్ పుట్టుక గురించి కామెంట్స్ చేసి చంద్రబాబు ఎమోషనల్ అవ్వటానికి కారణమయ్యారు. నిండు సభలో ఆగ్రహంతో చంద్రబాబు వెళ్లిపోతూ మళ్లీ అధికారం చేపట్టాకే అసెంబ్లీలోకి అడుగు పెడతానని శపథం చేశారు. ఆ తర్వాత ప్రెస్ మీట్లో చంద్రబాబు ఎంతలా ఏడ్చారో అందరూ చూశారు. అది టీడీపీ శ్రేణుల మనసుల్లో బలంగా నాటుకుపోయింది. కట్ చేస్తే ఇప్పుడు టీడీపీ తిరిగి అధికారంలోకి వచ్చింది. గత ప్రభుత్వంలో నోరు పారేసుకున్న ఎమ్మెల్యేలు ఎవరూ కూడా విజయం సాధించలేదు. ఇక ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆవేశంతో ఉన్నారు. తమ నాయకులపై వ్యక్తిగత హననానికి పాల్పడిన, తమ కార్యాలయాలపై దాడి చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేశారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసుని తిరిగి తెరపైకి తీసుకొచ్చారు. దాడిలో ప్రధాన నిందితులుగా ఉన్న పదిహేను మందికి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా విధించింది. అలాగే ఈ కేసులో మొత్తం డెబ్బై ఒక్క పేర్లు చేర్చగా ఏ సెవెంటీ వన్గా అంటే ఆఖరి పేరుగా వల్లభనేని వంశీ పేరును కూడా చేర్చారు. అరెస్టై రిమాండ్కి వెళ్లిన వారిలో వంశీ అనుచరులే అధికంగా ఉన్నారు. పైగా వంశీ డ్రైవర్ కూడా అరెస్ట్ అయ్యాడు. ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీ కూడా అరెస్ట్ కావటం ఖాయమంటూ వార్తలు వస్తున్నాయి.
అరెస్టు సంగతి అటుంచితే vallabhaneni vamsi అడ్రస్ ఎక్కడా కనిపించట్లేదు. ఓటమి తర్వాత సొంత పార్టీ నాయకులకి కూడా సమాచారం లేకుండా వంశీ ఎక్కడికి వెళ్ళాడు అంటూ చర్చ జోరుగా సాగుతోంది. గన్నవరం పార్టీ కార్యాలయం కూడా మూసేశారు. వంశీ అమెరికా వెళ్ళిపోయి ఉండొచ్చు అన్న కథనాలు వెలువడుతున్నాయి. అలాగే హైదరాబాద్లో అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడని కూడా అంటున్నారు. హైదరాబాద్లో ఉంటే ఖచ్చితంగా సమాచారం ఉంటుంది కాబట్టి అమెరికా చెక్కేసేందుకే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికలు పూర్తయ్యాక వల్లభనేని వంశీ ఒకసారి యుఎస్కి వెళ్ళి వచ్చారు. అసలు అప్పుడే అతను తిరిగి రాడన్న కథనాలు వచ్చాయి. కానీ ఫలితాల ముందుగా తిరిగి గన్నవరం వచ్చారు. ఫలితాల రోజున కౌంటింగ్ సెంటర్కి కూడా వెళ్లిన వంశీ రెండు మూడు రౌండ్లకే ఫలితం అర్థమైపోయి వెనుతిరిగాడు. సాయంత్రానికి పూర్తి ఫలితాలు వచ్చేశాయి. వైసీపీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఇక అప్పటి నుండి వల్లభనేని వంశీ పత్తా లేడు. గన్నవరం ఆఫీసులో లేడు, తన ఇంట్లో లేడు, సహచరులకి సమాచారం లేదు, కార్యకర్తలకు ఏమైందో తెలీదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటంతో తెలుగుదేశం పార్టీ కార్యాలయ దాడి అంశం మళ్లీ తెరపైకొచ్చింది. గన్నవరం డీఎస్పీగా కొత్తగా బాధ్యతలు తీసుకున్న వ్యక్తి వంశీని గట్టిగా టార్గెట్ చేసినట్లుగా కనిపిస్తోంది. అందుకే వంశీ ఎవరికీ అందుబాటులో లేడు. ప్రస్తుతమున్న సమాచారం ప్రకారం వంశీ అమెరికాలో స్థిరపడాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. అమెరికాలో పెట్టుబడులు పెట్టే వారికి ఆ దేశం ఇచ్చే ఈబీ ఫైవ్ వీసాకు దరఖాస్తు చేసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. అమెరికా ప్రభుత్వం నుండి గ్రీన్ కార్డు పొందాలంటే ఈబీ ఫైవ్ వీసా దగ్గరి దారి అని చెబుతారు. ప్రస్తుతం వంశీ ఈ వీసా కోసమే ప్రయత్నిస్తున్నట్లు, రెండు సంస్థల్లో సుమారు ఇరవై కోట్ల పెట్టుబడి పెట్టబోతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. మరిందులో నిజం ఎంతుందో వంశీకే తెలియాలి. నిజంగా అమెరికాకి వెళ్ళిపోతే వేరే విషయం, కానీ ఇక్కడే కనుక ఉంటే మాత్రం తనని ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.